ఆదికాండం నలభై ఒకటో అధ్యాయం నలభై మూడో వాక్యం.
తన రెండవ రథము మీద
రెండవ రథము మీద
అతనిని ఎక్కించెను.
అతనిని అనగా యోసేపును యోసేపును ఎక్కించెను.
అప్పుడు అప్పుడు వందనము చేయుడని
అప్పుడు రోడ్డు మీద ఉన్న వాళ్ళందరూ కూడా యోసేపునకు వందనము చేయుడి అని
అని జనులు కేకలు వేసిరి.
జనులు కేకలు వేసిరి.
అట్లు ఐగుప్తు దేశం అంతటి మీద
అట్లు ఐగుప్తు దేశం అంతటి మీద అతనిని అధికారిగా నియమించెను.
అతని నియమించెను.
గట్టిగా చప్పట్లు కొడతారా? హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఇది యోసేపును గూర్చిన ఒక సాక్ష్యం. ఒంటరివాడు, ఏ తోడు లేదు, ఏ సపోర్ట్ లేదు, అనామికుడు, పరదేశి, త్రొక్కబడ్డాడు, నేరం మోపబడ్డాడు, చెరసాలలో వేయబ రికమెండేషన్ లేదు, బయటికి వచ్చే అవకాశమే లేదు, జీవితం క్లోజ్ అయిపోయింది, తన భవిష్యత్ అంతా సర్వనాశనం అయిపోయింది, ఇక అతని జీవితంలో ఒక కొత్త అధ్యాయం లేదు, అతడు తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు అని ప్రజలందరూ అతని గురించి సాక్ష్యం ఇస్తున్నారు. ఇలాంటి సమయంలో ఒకరోజు యోసేపుకి పిలుపు వచ్చింది. చెరసాలలో ఉండగా ఆ పిలుపు అందుకొని బయటికి వచ్చాడు. దేవుడు కార్యం చేశాడు. వెంటనే ఐగుప్తు దేశం యొక్క ఫరో చక్రవర్తి శ్రేష్టమైన రథాన్ని పిలిపించాడు. ఎలాంటి రథం అంటే, రాజుగారు తాను ఎక్కి సవారీ చేసే రథము కంటే ఒక్క మెట్టు చిన్నది, సెకండ్ చారియట్. అలాంటి రథము ఆ దేశంలో ఇంకెవ్వడికి లేదు. అంత శ్రేష్టమైన బండి, రథం యోసేపు కొరకు సిద్ధపడగా యోసేపుని ఆ బండిలోకి ఎక్కించారు. ఆయన ఎక్కలేదు, ఎక్కించారు. అతడు ఎక్కగా
అతని ముందర
జనులందరూ కలిసి శిరస్సు వచ్చి, మెడను వంచి, నడుమును వంచి, సాష్టాంగ దండాలు పెడుతూ యోసేపుని గౌరవిస్తున్నారు, ఘనపరుస్తున్నారు, చప్పట్లతో అభినందిస్తున్నారు. స్తోత్రం. ఇట్లే కొట్టారు యోసేపు కూడా. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇంత ఘనత ఎక్కడి నుంచి వచ్చింది? ఇంత అద్భుతమైన ఆశీర్వాదం ఎలా వచ్చింది? బాగా వినాలి. దేవుడు మనకి ఏది సిద్ధపరిచాడో, ఏమి సిద్ధపరిచాడో మీకు చూపిస్తున్నాను. అవి అందరూ చూడలేరు. దేవుడు నీకు సిద్ధపరిచి చూడాలంటే నువ్వు చేయవలసిన ప్రార్థన, నా కళ్ళు తెరువు నాయనా.
పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో మర్మాలు ఉన్నాయి, ఎన్నో రహస్యాలు ఉన్నాయి, అందరికీ కనబడదు. దావీదు ఒక రోజున ప్రార్థన చేస్తాడు, ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లుగా నా కన్నులు తెరువు అంటాడు. దావీదు పండితుడు, జ్ఞాని, రచయిత, తనకు అర్థం కాలేదు అనేక విషయాలు. చాలామంది నాతో చెప్పే మాట ఏంటో తెలుసా? పాస్టర్ గారు, ఈరోజు మీరు తీసిన వాక్యం వంద సార్లు చదివి ఉంటాను, కానీ దాని సంగతి నాకు ఇంతవరకు అర్థం కాలేదు. ఇప్పుడు చెప్తే నాకు ఆ విషయం అర్థమైంది. నేను అంటాను, దేవుడు ఏది ఎవరికి ఎలా సిద్ధపరిచాడో అవి ఆత్మ ద్వారానే బయలుపరచబడుతుంది. స్తోత్రం చెప్తారా గట్టిగా? హల్లెలూయా.